మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ధర్మపురి నియోజకవర్గం ధర్మపురి లక్ష్మీ స్వామి యొక్క క్షేత్రం లోపల ఆ స్వామివారి దయ ఆశీర్వాదం, ధర్మపురి ప్రజల యొక్క ఆశీర్వాదంతో గెలుపొందే మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా మిత్రుడు మా శ్రేయభిలాషి వంశీకృష్ణ గెలిచిన మొదటిసారి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఏదైతే చేపట్టినటువంటి వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మొదలు స్వామివారి దర్శనం చేసుకోవాలని చెప్పి ఇక్కడ దేవాలయం వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని.
ధర్మపురి ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఎందుకంటే మొదటిసారి గెలిచిన తర్వాత ఈరోజు మన విప్ గారితో, లక్ష్మణ్ అన్న గారితో ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి గారి బ్లెస్సింగ్స్, ఆశీర్వాదం తీసుకోవడానికి రావడం జరిగింది. మీరందరూ చూస్తున్నారు, దేశవ్యాప్తంగా ఇచ్చిన తీర్పు, ప్రజలు ఇచ్చిన తీర్పు, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుందామని చెప్పి ఏదైతే ఓటు వేసి వాళ్ళ హక్కుని వాడుకున్నారు ప్రజలందరూ. ఈసారి పార్లమెంట్లో మాట్లాడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి చాలా మంది పార్లమెంట్లో వెళ్తే కూడా చెప్తున్నారు. గత 10 సంవత్సరాలు ఈ నిరంకుశ పాలన, నియంతృత్వ పాలన, బీజేపీ పరిపాలనలో ఏ ఒక్క విషయం పైన వాయిస్, మన గొంతెత్తి మాట్లాడే అవకాశం కూడా లేని 10 సంవత్సరాలు చూసినాము. కానీ ఈసారి ప్రజలు ఇచ్చిన తీర్పు కేవలం 240 సీట్స్ బీజేపీ ప్రభుత్వానికి వచ్చింది, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది ఈసారి అని చెప్పి చాలా మంది ఇండియా అలయన్స్ తరఫున గొంతు విప్పి మాట్లాడుతున్నారు. మీరు అందరు కూడా చూస్తున్నారు, మీడియాలో కవరేజ్ వస్తుంది. ఈసారి ఖచ్చితంగా మన ప్రాంత ప్రజల సమస్యలని గొంతు విప్పి గట్టిగా మాట్లాడే అవకాశం పార్లమెంట్లో ఉంది. ఖచ్చితంగా మన ప్రాంతానికి న్యాయం చేసేటట్టు పోరాడి మరి చేస్తామని చెప్పి మళ్ళొకసారి మన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ, మన ప్రజలందరికీ, ధర్మపురి ప్రజలందరికీ నాకు ఆశీర్వాదం ఇచ్చి ఈసారి నన్ను గెలిపించినందుకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
సార్, మొదటిసారిగా వచ్చిందా?
కోరుకున్నారంటే నేను యాక్చువల్లీ ఎప్పుడు ఒకటే కోరుకుంటాను, వ్యక్తిపరంగా ఏం కోరుకోను, అందరు బాగుండాలి, క్షేమంగా ఉండాలని కోరుకుంటాను. ఈసారి కూడా మన ప్రాంత ప్రజలందరూ క్షేమంగా ఉండాలి, న్యాయంగా బతకాలని చెప్పి కోరుకుంటాను. Thank you.